అన్న నమస్తే,
అన్నా నమస్తే అన్న, కొద్దిగా ముందుగాను.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పల్నాడు జిల్లా నుంచి వచ్చామన్నా.
పల్నాడు జిల్లా. తీసేసుకున్నారు ఇవి?
తీసేసుకున్నామన్నా.
ఎంత తీసుకున్నారండి?
ఈ 1.5.
1.5. ఊరికి వెళ్ళేపాటికి ఎంత అవుతుంది?
ఊరికి వెళ్ళేపాటికి ఒక 15,000 ఖర్చులు అన్న.
అవునా? ఎంతమంది వచ్చారు?
మేము ఐదుగురు వచ్చాం.
ఐదుగురు వచ్చారా? ఓకే. ప్రస్తుతానికి మొదట బేరం ఎంత చెప్పినారు వీటికి?
వీటిని 1.80 చెప్పారన్న.
అవునా? ఓకే. మీ పేరు?
మా పేరు శిఖ పవన్ అన్న.
ఓకే. ఇంతకుముందు ఈ సైజులు ఉన్నాయి, ఇంతకన్నా పెద్ద సైజులు మీ దగ్గర?
ఇంతకుముందు ఇంతే సైజులు ఉండేవి, కాకపోతే కొద్ది పెద్ద సైజులు కొన్నాం ఈసారి కావాలని.
ఓకే.
అది ఇటు తిప్పు, వెనక్కి తిప్పు,
పట్టుకున్నాలే.
ఇటు తిప్పు, ఇటు తిప్పు.
ఎవరైనా ఖరీదుకి వస్తే మనిషి ఇస్తావా?
ఇవ్వమన్నా, ఇవ్వం.
చూడు ఆ నెంబర్ చెప్పు.
847768377.
వీటితో ఏం చేద్దాం అనుకున్నావు?
వ్యవసాయం చేద్దాం అనుకున్నాం.
వ్యవసాయం చేద్దాం అనుకున్నావా? దాదాపు ఎన్ని ఎకరాలు ఈ జతతోటి?
ఈ జతతోటి 5-6 ఎకరాలు చేయాలి రోజుకి.
5-6 ఎకరాలు. మీ భూమి సొంత భూమి అంటే కౌలు కప్పుకొని ఎంత
మేమంతా కౌలుకైనా, కౌలుకి ఏది చేసినా కూడా మేము రోజుకు ఒక 10 ఎకరాలు చేస్తాం.
చేయొచ్చు మీరు కౌలు? అవునా? అన్న నమస్తే. నమస్తేనా?
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దోడు దగ్గర మల్లేనిపల్లి గ్రామం, పెద్దోడు మండలం మల్లేనిపల్లి గ్రామం, అనంతపురం జిల్లా.
జిల్లా? అనంతపురం జిల్లా. తీసేసుకున్నారు ఇది?
తీసుకున్నాము.
ఎంత తీసుకున్నారండి?
95 పడింది.
95 పడింది. ఓకే. మరి దాదాపు దీంతో పాటు మరి దీనికి సైజు గల ఎద్దు ఉందా?
ఉంది, ఇంటికాడ ఉంది.
ఇంటి దగ్గరే ఉందే. ఓకే. మీ అన్నగారి పేరేంటో?
వేణుగోపాల్.
వేణుగోపాల్ గారు, Mallapalli వేణన్న గారు వాళ్ళ బ్రదరు. మరి పత్తికొండ మార్కెట్కి 17వ తారీఖున బక్రీద్ సోమవారం జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి వచ్చి ఇదైతే కొనుగోలు చేయడం జరిగింది. మరి ఎంత రీజనబుల్ అనేది ఖచ్చితంగా తెలుసుకున్నా. అంత దూరం నుంచి వచ్చారు, మరి ఇక్కడ భరోసా లేదు, ఏ విధంగా తీసుకున్నారేంటి?
నమ్మకం రా, మంచి నమ్మకం అంతే.
అంతే అంటారా? Okay, thank you. Okay, నడిపించి వస్తారు కట్టి. అన్నగారు ఈ సైజు గల ఎద్దులైతే అన్నగారికి కావాల్సి వస్తుంది. మరి మీరు కూడా మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటికినా అన్న దగ్గరికి అయితే ఫోన్ చేయండి. మీ పేరునా?
ముసలయ్య, ఒంగోలు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఒంగోలు నుంచి వచ్చారు. మీకు ఈ సైజు గల కావాలి, నచ్చితే మీరు ఎంత దాకా పెడతారా?
కావాలి.
ఓకే, ఇదే అనమాట సైజు. ఆ సైజు గల ఉంటే అన్నగారికి అయితే కావాల్సి వస్తుంది. మీ నెంబర్ చెప్పండి.
63 04 38 89 46.
ఓకే, ఇది అనమాట ఆ విధంగా సైజు గల మరి అన్న నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా మీకు కనిపిస్తే, ఎవరికైనా ఇచ్చేది ఉంటే నేరుగా అన్న దగ్గరికి అయితే మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. Okay, thank you.